అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై దుండగుడు కాల్పులకు తెగబడ్డాడు. అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో భాగంగా పెన్సిల్వేనియాలో నిర్వహించిన ర్యాలీలో ట్రంప్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేదికపై ప్రసంగిస్తుండగా ఆయనపై కాల్పులు జరిగాయి. దీంతో బుల్లెట్ ఆయన కుడి చెవికి తాకింది. గాయపడిన ట్రంప్ను సిబ్బంది ఆసుపత్రికి తరలించారు. పెన్సిల్వేనియాలోని బట్లర్లో ట్రంప్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రసంగిస్తుండగా ఒక్కసారిగా కాల్పులు జరిగాయి. సభావేదికకు నూట ఎనభై రెండు మీటర్ల దూరంలో ఎదురుగా ఉన్న భవనం నుంచి దుండగుడు ఆరు రౌండ్లు కాల్పులు జరిపాడు. ఓ బుల్లెట్ ఆయన కుడి చెవిని తాకుతూ దూసుకెళ్లింది. దీంతో ఆయన స్టేజీపై కింద పడిపోయారు. భద్రతా సిబ్బంది వెంటనే మాజీ అధ్యక్షుడి చుట్టూ రక్షణగా చేరారు. వేదికపై నుంచి దించి ఆసుపత్రికి తరలించారు. అనంతరం స్టేజీ పరిసరాల్లో ఉన్న భవనాలను తమ ఆధీనంలోకి తీసుకున్నారు. చికిత్స అనంతరం హాస్పిటల్ నుంచి ట్రంప్ డిశ్చార్జి అయ్యారు. ఈ ఘటనతో అమెరికా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. మరికొద్ది నెలల్లో అధ్యక్ష ఎన్నికలు జరగబోతున్న వేళ ఈ కాల్పుల ఘటన రాజకీయంగానూ తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తోంది. అటాక్లో ట్రంప్ కుడి చెవికి గాయమైంది. వెంట్రుక వాసిలో ఆయనకు పెను ప్రమాదం తప్పింది. ఇలాంటి అటాక్స్ కు తాను భయపడేది లేదని డిశ్చార్జ్ తర్వాత తన మద్దతుదారులకు ట్రంప్ మెసేజ్ పంపారు. అమెరికా చరిత్రలో ఇలాంటి ఘటన దిగ్భ్రాంతికరమన్న ట్రంప్ దాడి నుంచి తనను రక్షించిన భద్రతా సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. అటు బైడెన్ కూడా ఈ అటాక్ పై సీరియస్ గానే రియాక్ట్ అయ్యారు. అమెరికా చరిత్రలో హింసకు తావులేదన్నారు. ట్రంప్తో ఫోన్లో మాట్లాడి యోగక్షేమాలు తెలుసుకున్నారు.